Hi hello welcome back to my channel. Kovvur Varahi Mata టెంపుల్కి వెళ్దాం రండి. హాయ్ చెప్తున్నాడు మా మాయ. చూపిస్తున్నాను కదా, స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి వారాహిమాత గుడి కనిపిస్తుంది. సో గుంతలు అయ్యి ఎక్కువగా ఉన్నాయి వర్షం పడడం వల్ల కొంచెం ఇబ్బందే పడ్డాం మేము. ఏదో విధంగా వచ్చాం కాళ్ళు కడుక్కోవడానికి. పసుపు పెట్టారు అక్కడ. పసుపు వారాహి అమ్మవారికి చాలా ఇష్టం అంట. పసుపు రాసుకుని మేము గుడికి వెళ్ళాం. శ్రీ వారాహి అమ్మవారిని నిలిపి ఎనిమిది నెలలు పూర్తయింది. అనుకున్న కోరికలు వెంటనే తీరుతున్నాయి. సో మేము కూడా వెళ్ళడం జరిగింది. దర్శనం చేసుకునే సమయం వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు, తిరిగి మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వారాహి అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు.
Thank you for watching. Please subscribe. గుడికి మీరు కూడా వెళ్ళంటే కామెంట్ చేయండి, మర్చిపోకండి. Thank you.